దేవుని ఆరాధించే ఆరాధనలో మూడవ భాగమైనటువంటి అపోస్తుల బోధ చాలా అవసరమైనది మన జీవితానికి. వరసబెట్టి తప్పులు చేసుకుంటూ వచ్చాము. అపరాధముల చేతను, పాపముల చేతను చచ్చిపోయేంత స్థితికి, ఆత్మను చంపేసుకోగలిగినంత స్థితికి మనము బాప్తీసానికి ముందు జీవితాన్ని నడిపించుకున్నాం. అసలు తప్పు కాదు అన్నట్టే బతికాం. నేను చేయకపోతే ఇంకెవరు చేస్తారు అన్నట్టే చేశాం. యవనంలో చేయకుండా ముసలోళ్ళే చేస్తారయ్యా అన్నట్టు ప్రోత్సహించబడి చేశాము. వాటన్నిటి ప్రతిఫలం అప్పుడు కనబడపోవచ్చేమో. రక్షణ పొందుకున్న తర్వాత నీవు ఆత్మీయంగా ఎదుగుతూ ఉన్నప్పుడు నేనాయిటట్టు దరిద్రుడిని అన్నటువంటి ఆలోచన మన మదిలో పుడుతుంది. అంత ఘోరంగా హీనాతి హీనంగా ఉన్నటువంటి ఆ జీవన శైలి నుంచి మనల్ని అంతస్తు అంతస్తుగా వ్యక్తిత్వ నిర్మాణంలో తీసుకెళ్తున్నప్పుడు ఆ అపూర్వమైనటువంటి ఆనందదాయకమైన జీవితము ఎంతో విలువగా కనబడుతుంది. అందులో స్పందన కూడా లేవు. చేస్తూ చేసుకుంటూ పోతూ ఉంటాం అంతే పాపాలు. అలాంటి జీవితాన్ని మలిసి ఇగో కఠినంగా నిగ్రహించుకునే శక్తిని మనకిచ్చి, ఇది చేయకూడదు అంతే, ఇది వద్దు నాకు, ఇలా కాదు నేను అని నీలో ఉండి పరిశుద్ధాత్ముడు నివసిస్తూ నిన్ను చేయవలసిన పనిని చేయిస్తూ, చేయరాని పనిని తీసివేసి మిమ్మల్ని బలపరుస్తూ తీర్పు వరకు తీసుకుపోయి నడిపించే గొప్ప జీవితంలో మనం ఉన్నాం.